ఈ రోజులను బట్టి ఎవరిని శత్రువులుగా చేసుకోకండి. ఎవరు మనకు శత్రువులు కాదు, అందరూ మన వాళ్ళే. మన ఇంట్లో వాళ్ళు కావచ్చు, మన స్నేహితులు కావచ్చు, మన బంధువులు కావచ్చు, సంఘములో ఉన్నారు కావచ్చు, బయట వాళ్ళు కావచ్చు, నీ డ్యూటీలో పనిచేసే చోట వారు కావచ్చు. ఎంతకాలం ఆ శత్రువుతో మాట్లాడకుండా ఉంటావు అంటే నువ్వు అనుకుంటావు ఏంటంటే, ఈడితో మాట్లాడితే దాని వల్ల నాకు ఏం ఉపయోగం ఉంది, నేను మాట్లాడడం వల్ల ఏదైనా ఉపయోగం ఉంటే మాట్లాడతాం, శత్రువు అయినా వెళ్ళి కాళ్ళ మీద పడతాం. మరి యేసు ప్రభు ఉపయోగం ఉందని అందరికీ తల వంచాడా? దేవుడయ్యుండి కూడా ఎందుకు తల వంచాడు ఆయన? మంచి వాళ్ళకి, చెడ్డ వాళ్ళకి, దుర్మార్గులకు, దుష్టులకు, క్రూరమైన మనసు కలిగిన వారికి కూడా తల వంచాడంటే ఆయన ప్రణాళిక గొప్పది. పాప ప్రక్షాళన జరగాలి అంటే ఆయన ఆ తగ్గింపు చాలా గొప్పది. యేసు ప్రభు అంతటి వాడు తగ్గించుకున్నాడు. ఒక సేవకుడిగా నేనంత, ఒక విశ్వాసిగా మీరెంత. ఈ రోజున గొప్ప స్థితిలో గొప్ప పరిచయం చేసి ఉండొచ్చు ఒక సేవకుడిగా, కానీ యేసు ప్రభుతో పోల్చుకుంటే ఆయన కాలు గోటికి కూడా సరిపోం కదా. మరి ఎంత తగ్గించుకున్నాడు, ఎంత ప్రార్థన చేశాడు.